MANGALAGIRI cricket స్టేడియంలో జరుగుతున్న mangalagiri ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలు రెండవ రోజుకు చేరాయి. ఓ రిపోర్ట్. మంత్రి నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని mangalagiri అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో జరుగుతున్న ప్రీమియర్ లీగ్ పోటీలు హోరాహోరీగా కొనసాగుతున్నాయి. రెండవ రోజు విజయనగరం వర్సెస్ కర్నూలు జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో విజయనగరం జట్టు ఘన విజయం సాధించింది. టాస్ గెలిచి శ్రీకాకుళం జట్టు ఫీల్డింగ్ తీసుకోగా బ్యాటింగ్కు దిగిన కర్నూలు జట్టు 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టంతో 115 పరుగులు చేసింది. 116 పరుగుల విజయ లక్ష్యంతో బరిలో దిగిన విజయనగరం జట్టు 3 వికెట్ల నష్టంతో 11.04 ఓవర్లలోనే కర్నూలు జట్టుపై ఘన విజయం సాధించింది. అనంతపురం శ్రీకాకుళం జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో అనంతపురం జట్టు విజయం సాధించింది. టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్న అనంతపురం జట్టు 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టంతో 120 పరుగులు చేసింది. 121వ పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన శ్రీకాకుళం జట్టు అనంతపురంపై 3 పరుగుల తేడాతో ఓటమి చెందింది. రెండు మ్యాచ్లలో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన క్రీడాకారులకు పట్టణ తెలుగు యువత అధ్యక్షులు భోగి వినోద్, నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షులు కనికల చిరంజీవి సహకారం రెండు మ్యాచ్లకు 10,000 రూపాయల చొప్పున నగదు బహుమతి అందజేశారు. ఈవెంట్ స్పాన్సర్లుగా సేల్, సక్కు, మార్కోరోస్, ఉషోదయ, వి డిజిటల్ సంస్థలు వ్యవహరిస్తున్నాయి. ప్రీమియర్ లీగ్ సీజన్ 3 పోటీలలో ప్రథమ బహుమతి కింద 3 లక్షల రూపాయలు కొమ్మారెడ్డి కిరణ్, ద్వితీయ బహుమతి కింద 2 లక్షల రూపాయలు కాట్రగడ్డ మధుసూదన్ రావు, తృతీయ బహుమతి కింద 1,00,000 రూపాయల నగదును పల్నాటి నాగేశ్వరరావు, అమ్మిరెడ్డి సాంబశివరావు సహకారంతో బహుమతులు ప్రదానం చేయనున్నారు. అలాగే మ్యాన్ ఆఫ్ the series 50,000 రూపాయలు బత్తుల హరిదాస్, బెస్ట్ బ్యాట్స్మెన్కు 25,000 రూపాయలు కాసనేని జజ్వంత్, బెస్ట్ బౌలర్కు 25,000 రూపాయలు తాడిపర్తి అజయ్ కుమార్, ప్రతి మ్యాచ్కు మ్యాన్ ఆఫ్ the match 10,000 రూపాయల నగదును భోగి వినోద్, కనికల చిరంజీవి సహకారంతో నగదు బహుమతులు అందించనున్నారు.